అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. వారితో మాట్లాడదాం. రాజేష్ గారు నమస్కారం సార్.
నమస్కారం.
రాజేష్ గారు, ప్రకాశం జిల్లా నుంచి ఒక డిమాండు ఈ మధ్య బాగా వినిపిస్తుంది సార్. కృష్ణానది జలాల్ని కృష్ణానది నుంచి కుప్పంకి ఏడు వందల ముప్పై కిలోమీటర్ల దూరం ఉంటుంది, అక్కడికి తీసుకెళ్లారు. కానీ కేవలం నూట ముప్పై కిలోమీటర్లే ఉంటుంది ప్రకాశం జిల్లాకి ఆ నది అనేది. కానీ ఇక్కడికి తీసుకురావడంలో ఎందుకు ఫెయిల్ అయిపోతున్నారు? పాలకుల చిత్తశుద్ధి లేకపోవటమా? మాకు ఇవ్వటానికి వచ్చిన ఇబ్బంది ఏంటి? వెలుగొండ ప్రాజెక్ట్ని త్వరితగతిన ఎందుకు పూర్తి చేయలేకపోతున్నారు? ఇది తరచుగా వినిపిస్తుంది సార్ ఈ మాట, ఏమంటారు?
ఇప్పుడు వాస్తవంగా చాలా అర్థవంతమైన డిమాండ్. ఎందుకంటే ఇప్పుడు ప్రకాశం జిల్లా ముఖ్యంగా వెస్ట్ ప్రకాశం అంటారు, మార్కాపురం, కంభం, పొదిలి, గిద్దలూరు, అలాగే నీకు ఉదయగిరి వరకు నెల్లూరు జిల్లా, ఈ ప్రాంతాలన్నీ కూడా చాలా మోస్ట్ డ్రాట్ ఎఫెక్టెడ్ ఏరియాస్. తర్వాత హైలీ ఫ్లోరైడ్ కంటెంట్ ఉన్న ఏరియాలు, సాగునీటికి తాగునీటికి ఇబ్బంది పడుతున్న ప్రాంతాలు. అటువంటి ప్రాంతాలకి నీటి సౌకర్యం కల్పించే లక్ష్యంతో పంతొమ్మిది వందల తొంభై ఆరులో చంద్రబాబు నాయుడు గారి ద్వారానే వెలిగొండ ప్రాజెక్టు శంకుస్థాపన జరిగింది. శ్రీశైలం రైట్ బ్యాంక్ కెనాల్ నుంచి, శ్రీశైలం రిజర్వాయర్ నుంచి నల్లమల సాగరు అని చెప్పని అక్కడికి టన్నెలేసి ఆ టన్నెల్ ద్వారా గ్రావిటీతోటే నీళ్లు తీసుకెళ్ళాలి. ఇది ప్రాజెక్టు, వరద జలాలను తీసుకెళ్ళాలి. అలా తీసుకెళ్ళినప్పుడు సుమారుగా ఒక నాలుగు లక్షల ఎకరాలకు పైగా సాగునీరు, సుమారుగా ఒక పదిహేను నుంచి పద్దెనిమిది లక్షల మంది జనాభాకి తాగునీరు అందించే లక్ష్యంతో ఆ ప్రాజెక్టు మొదలుపెట్టారు. మనం గమనించుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందే ఈ ప్రాజెక్ట్ పూర్తయిపోయింది, మేము జాతికి అంకితం చేస్తున్నాం అని చెప్పని ప్రజల మభ్యపెట్టే ప్రయత్నం చేశాడు. కానీ వాస్తవంగా ఒక టన్నెల్ పూర్తయింది, ఇంకొక టన్నెల్ పూర్తి కావాలి. అలాగే ప్రధాన కాలువకి ఇంకా లైనింగ్ వర్కులు లాంటివి, తర్వాత భూమి కోల్పోతున్న రైతులకి రీహాబిలిటేషన్ లాంటి ఇంకొక రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల పనులు పెండింగ్ ఉన్నాయి. ఎన్నో దశాబ్దాలుగా మరి నీటి కష్టాలు ఎదుర్కొంటున్న, తాగునీటికి కూడా సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న ప్రకాశం జిల్లా రైతాంగం, ప్రకాశం జిల్లా ప్రజలు, వాళ్ళు మా ప్రభుత్వం మాకు ప్రాధాన్యత ఇవ్వటం లేదు అని ఫీల్ అవుతున్నారు. ఎందుకంటున్నానంటే మా ప్రభుత్వం అని చెప్పని తెలుగుదేశం పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో ఘోర ఓటమి ఎదుర్కొన్న తర్వాత రెండు వేల ఇరవై ఇరవై ఒకటి కోవిడ్ కారణంగా తెలుగుదేశం మహానాడు కూడా జరగల. అంటే జూమ్లోనే జరిగినాయి కానీ బహిరంగ సభల స్థాయిలో జరగల. అయి పైగా జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ ప్రోటోకాల్స్ కారణంగా రాజకీయ పార్టీని స్వేచ్ఛాయుత వాతావరణంలో రాజకీయ కార్యకలాపాలు కూడా జరుపుకోనీయకుండా నియంత్రిస్తూ ఉన్నాడు. అటువంటి స్టేజ్లో జగన్మోహన్ రెడ్డి గారి పాలన పట్ల ప్రజలు విసిగి వేసారుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి నిర్బంధంతో తెలుగుదేశం శ్రేణులు కూడా ఉక్కిరిబిక్కిరవుతూ ఉన్నారు. ఒక రకంగా ఒక జగన్మోహన్ రెడ్డి గారి పాలనతోటి ఏదో ఒక స్టేజ్లో ప్రతిఘటించి తీరాలి అన్న భావన శ్రేణుల్లో బలపడతా ఉంది. అటువంటి స్థితిలో రెండు వేల ఇరవై రెండులో ఒంగోలు సమీపంలో తెలుగుదేశం పార్టీ మహానాడు సంకల్పించుకుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ మహానాడు కూడా ప్రతిబంధకాలు కల్పించే ప్రయత్నం చేశాడు. వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న శ్రేణులు రావడం కోసం ఆర్టీసీ బస్సులకి డిపాజిట్ కట్టుకుంటే ఆ బస్సును క్యాన్సిల్ చేయించాడు. వీళ్ళు అక్కడ ఒక మినీ స్టేడియం మాట్లాడుకుంటే దాన్ని క్యాన్సిల్ చేయించాడు. దాంతో శ్రేణుల్లో ఇక ఎక్కడ లేని పట్టుదల వచ్చింది. తెలుగుదేశం పార్టీ కానీ నాయకత్వం కానీ ఊహించని విధంగా శ్రేణులు పోటెత్తారు.
అవును,
జగన్మోహన్ రెడ్డికి మన ప్రతిఘటన రుచి చూపించాలి అని చెప్పని. అంటే తెలుగుదేశం పార్టీ పూర్తి స్థాయి కార్యాచరణతో జగన్మోహన్ రెడ్డి మీద ఒక రకమైన యుద్ధాన్ని ప్రకటించే ధైర్యాన్ని ఇచ్చింది ప్రకాశం జిల్లా ఒంగోలు దగ్గర జరిగిన మహానాడు. అక్కడి నుంచి ఇంకా చంద్రబాబు నాయుడు గారు వెనక్కి తిరిగి చూసుకోవాలా. మినీ మహానాడు అని చెప్పని, ఇదేం కర్మ ఈ రాష్ట్రానికని, మీ భవిష్యత్తుకి బాబు షూరిటీ అని చెప్పని, ఇట్లా రకరకాల కార్యక్రమాలతో ఇరిగేషన్ ప్రాజెక్టుల విధ్వంసం అని చెప్పని రకరకాల కార్యక్రమాలతో ఆయన ప్రజల్లోకి చొచ్చుకెళ్ళిపోతా వెళ్ళిపోతూ ఉన్నాడు. ఆయన కట్టడి చేయడం కోసమే జగన్మోహన్ రెడ్డి గారు చివరికి ఆయన్ని రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు అరెస్టు కూడా చేయించాడు. కానీ అంతిమంగా ప్రజలు చంద్రబాబు నాయుడు గారిని ఓన్ చేసుకున్నారు. ఇక్కడ ఇంకొక అంశం కూడా గుర్తు చేసుకోవాలి. రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ ఘోరంగా ఓటమి చెందిన సందర్భంలో కూడా ప్రకాశం జిల్లాలో నలుగురు శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ తరఫున నెగ్గారు. నాడు చంద్రబాబు నాయుడు గారు సంకల్పించుకున్న పరిశ్రమల్ని జగన్మోహన్ రెడ్డి తరిమి కొట్టాడు. ఆఖరికి అక్కడున్న గుండ్లకమ్మ ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టుకి కూడా సక్రమంగా మెయింటెనెన్స్కి నిధులు ఇవ్వక ఆ ప్రాజెక్టు గేట్లు కూడా కొట్టిపోయి, చిన్న ప్రాజెక్ట్ అది, అందులో నీళ్ళన్నీ కూడా డిశ్చార్జ్ చేయాల్సి వచ్చింది. దీంతో ఒక రకమైన సంక్షోభ పరిస్థితి ప్రకాశం జిల్లా ఎదుర్కొంటూ ఉంది. ప్రకాశం జిల్లా ప్రజలు కూడా ఏమనుకుంటున్నారంటే, మేము పాలకుల దృష్టిలో లేము, మేము పాలకుల చేత వివక్షకు గురవుతున్నాం అన్న భావనలో ఉన్నారు. నాడు జగన్మోహన్ రెడ్డి చేత వివక్షకు గురయ్యాం, నేడు ఆదరించి ఓన్ చేసుకున్న తెలుగుదేశం పార్టీ కూడా మమ్మల్ని పక్కన పెడుతుందన్న భావనలో ఉన్నారు. ఇవాళ శ్రీశైలం నుంచి కుప్పంకి నీళ్ళు ఇవ్వడం మాకు అభ్యంతరం కాదు, కానీ అదే ప్రాధాన్యత మాకు కూడా ఇచ్చి మా ఈ వెలుగొండ ప్రాజెక్టు కూడా సత్వరం పూర్తి చేసి మాకు కూడా నీళ్ళు ఇస్తే మేము కూడా మిగిలిన రైతుల్లాగానే మా పంటలు సక్రమంగా పండించుకోవటానికి, అలాగే ఈ ఫ్లోరైడ్ బారి నుంచి విముక్తి పొంది మేము కూడా రక్షిత మంచినీరు తాగటానికి మాకు కూడా ఆస్కారం కలుగుద్ది కదా అని చెప్పని ఆ రైతాంగం ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ ప్రజలు కూడా ఆశగా ప్రభుత్వం వంక చూస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, ప్రజల నుంచి ఇంకొక అభిప్రాయం కూడా వ్యక్తమవుతూ ఉంది. మా ఆకాంక్షల పట్ల, మా అవసరాల పట్ల ప్రభుత్వాన్ని నిలదీసి ప్రశ్నించే నాయకత్వం లేమి కూడా ఇవాళ మా వెనకబాటు కొంత కారణం అవుతుందేమో అని అనుకుంటున్నారు. అంటే వాళ్ళ ప్రకాశం జిల్లా నుంచి బలమైన సమర్థవంతమైన నాయకత్వం లేదు అని ఫీల్ అవుతా ఉన్నారు. మాకెందుకు మా ప్రాజెక్ట్ ఎందుకు త్వరగా త్వరితగతిన పూర్తి చేయరు, యుద్ధ ప్రాతిపదిక మీద పూర్తి చేసి కుప్పంకి ఇచ్చిన ప్రాధాన్యత మా ప్రాంతానికి కూడా ఎందుకు ఇవ్వరు అని చెప్పని వాళ్ళు ఆ ఆకాంక్ష వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు కుప్పంకి ఆ నీరు చేరాలి అని అంటే ఒక్క సంవత్సరం మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు హంద్రీనీవా కేటాయింపులు చేసి యుద్ధ ప్రాతిపదిక మీద హంద్రీనీవా మెయిన్ కెనాల్ వెడల్పు చేసి అధిక నీటి ప్రవాహం సాధ్యపడేలాగా చేసి ఇవాళ ఏడు వందల ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న కుప్పం నియోజకవర్గంలో ఉన్న పరమసముద్రం చెరువుకి నీళ్లు చేర్చగలిగారు. అదే స్థాయి ప్రాధాన్యత మాకు కూడా ఇవ్వచ్చు కదా, మా ప్రాజెక్టులు కూడా పూర్తి చేయొచ్చు కదా అని చెప్పి నా ప్రజలు అమాయకంగా ప్రభుత్వం వంక ఆశగా చూస్తూ ఉన్నారు.
సార్, ఈ జిల్లాలో ఉన్న మంత్రులు ఎవరు దీన్ని పెద్దగా ప్రస్తావన తీసుకు
నూటికి నూరు పాళ్ళు అది వాళ్ళ వైఫల్యం కొంత కనిపిస్తూ ఉంది. ఇవాళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వేగవంతంగా ప్రాజెక్టులు పూర్తి చేయాలని చెప్పని సంకల్పిస్తున్నా కూడా కొంచెం టాప్ ప్రయారిటీలో పూర్తి చేయాల్సిన ప్రాజెక్టుగా దీన్ని పరిగణించి నోరు లేని మాలాంటి వాళ్ళ నోరు లేని మాలాంటి వాళ్ళ మొర ఆలకించి మా తరపున చంద్రబాబు నాయుడు గారి పెద్ద ఆలోచనతో పెద్ద మనసుతోటి ఈ ప్రాజెక్టు త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పని వాళ్ళు కూడా కోరుకుంటా ఉన్నారు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు కూడా పరిగణలోకి తీసుకొని సత్వరం తగిన నిధులు కేటాయింపు చేసి ఎలా అయితే హంద్రీనీవా కాలువ వెడల్పుకి పూనుకున్నారో, ఎలా అయితే గతంలో ఒక సంవత్సర కాలంలోగా పట్టిసీమ ప్రాజెక్టు పూర్తి చేయాలని ఒక లక్ష్యంతో పనిచేసి ఆ ప్రాజెక్టు పూర్తి చేయించారో, ఎలా అయితే ఆరు నెలల్లోగా అమరావతిలో సచివాలయ భవనాల నిర్మాణం పూర్తి చేయాలని చెప్పని ఒక లక్ష్యంతో వాటిని పూర్తి చేసి హైదరాబాద్ నుంచి సచివాలయాన్ని అమరావతికి తరలించారో, అదేవిధంగా వెలుగొండ ప్రాజెక్టు కూడా ఒక ఆరు నెలల్లోనో సంవత్సరంలోనో పూర్తి చేసి ఆ జలాలు ఆ ప్రాంత ప్రజలకు అందించాలి అనే ఒక లక్ష్యంతో. ఎందుకంటే మోస్ట్ డ్రాట్ ఎఫెక్టెడ్ ఏరియా అవి, తాగునీటికి సాగునీటికి తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొంటున్న ప్రాంతం. కాబట్టి వాళ్ళ తరపున స్పందించాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారిదే. వాళ్ళ వైపు నుంచి పార్టీకి సంఘీభావం ప్రకటిస్తూ ఉన్నారు, పార్టీ అభ్యర్థులను గెలిపిస్తూ ఉన్నారు, కష్టకాలంలో పార్టీకి అండదండలు అందించారు. అటువంటప్పుడు వాళ్ళ వినతులు ఆలకించాల్సిన బాధ్యత కూడా పాలకులది. ఇవాళ ఏ ప్రజాప్రతినిధి స్పందించినా స్పందించుకున్నా పాలకుడిగా చంద్రబాబు నాయుడు గారి పెద్ద మనసు చేసుకొని వీలైనంత వేగంగా వెలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసి ప్రకాశం జిల్లా ప్రజల రైతుల ఆకాంక్షలు నెరవేర్చాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది.
Yeah, thank you very much sir.